Welcome to Shorthand Hub channel. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక్క డిఎస్సి నోటిఫికేషన్ మీదే మన జీవితాంతం ఆధారపడి ఉండాలా, వేరే జాబ్స్ ఏమీ లేవా, నిజాలు గణాంకాలు ఏం చెప్తున్నాయి, అవి చేదుగా ఉన్నా కూడా వినక తప్పదు. డిఎస్సి అభ్యర్థులకు ఒక ముఖ్య సలహా, తక్కువ పోటీతో త్వరగా ఉద్యోగం పొందే అవకాశాలు చాలా ఉన్నాయి. సో వాటికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకుందాము. ఇప్పుడు ఏ నోటిఫికేషన్ పడినా కూడా వేలల్లో అప్లికేషన్స్ అనేది రావడం జరిగింది. సో మనం వాళ్ళందరితో పోటీ పడి జనరల్ డిగ్రీస్తో జాబ్స్ సంపాదించడం అంటే చాలా కష్టమైన విషయము. సో వీడియో చివరి వరకు చూడండి, పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకోండి. మీరు డిఎస్సి సంబంధించినటువంటి జాబ్స్ ప్రిపేర్ అవుతున్నారా? డిఎస్సి వస్తేనే జీవితం సెటిల్ అని అనుకుంటున్నారా? ఎందుకంటే ఈరోజు ఏపీడిఎస్సిలో ఎంతమంది పోటీ పడుతున్నారు, ఎంతమందికి నిజంగా ఉద్యోగం వస్తుంది, ఇంకా ఎన్ని అవకాశాలు ఉన్నాయనేది పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. డిఎస్సి తప్ప ఇంకేమైనా జాబ్స్ ఉన్నాయా అంటే చాలా జాబ్స్ ఉన్నాయి. అలాగే స్కిల్ బేస్డ్ జాబ్స్ మీద జాబ్ ఆపర్చునిటీస్ తక్కువగా ఉంటాయి. దాంతోపాటు లో కాంపిటీషన్ అనేది కూడా ఉంటుంది. సో చాలామంది అభ్యర్థులు ఈ డిఎస్సి సంబంధించినటువంటి ఎగ్జామ్ చుట్టూనే తిరుగుతూ ఉంటారు. రియాలిటీ చెక్ అనేది చూద్దాం. ఏపీడిఎస్సి జాబు చెడ్డది మాత్రం కాదు, కానీ దానికి మాత్రమే జీవితాన్ని అంకితం చేయడం అనేది ప్రమాదం. ఇప్పుడు నిజమైనటువంటి ఫ్యాక్ట్స్ అనేది చూద్దాము. ఇప్పుడు వరకు వచ్చినటువంటి డిఎస్సి నోటిఫికేషన్స్ ఏదైనా తెలంగాణ కానీ ఆంధ్ర కానీ సగటున నాలుగు లక్షల నుంచి ఆరు లక్షల మంది అభ్యర్థులు అప్లై చేస్తారు. పోస్టులు పదివేల నుంచి పదిహేను వేల మధ్యలో ఉంటాయి. అంటే వందలో కేవలం ఇద్దరికో ముగ్గురికో జాబ్ వస్తుంది. సో మిగతా తొంభై ఎనిమిది మంది కూడా వాళ్ళు వెచ్చించినటువంటి సమయము, అలాగే వాళ్ళు ఆ కోర్సుకి నేర్చుకోవడానికి పెట్టినటువంటి డబ్బులు కూడా పూర్తి వృధా అనేది చూస్తూ ఉన్నాము. కొన్ని పరిస్థితులు అయితే ఇంకా దారుణంగా ఉంటుంది. జాబ్స్ అనేది తక్కువగా ఉంటాయి, అభ్యర్థులు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఈ బీఈడి కానీ జనరల్ డిగ్రీస్ కానీ చేసి మనము ఈ జాబ్స్ కొట్టాలనుకుంటే మనకు అది కుదిరేటువంటి ఒక పరిస్థితి కాదు. ఎందుకంటే మీకు సపోజ్ డిగ్రీలో మీ ఏ డిగ్రీ చేసినా సరే మీరు డిస్టింక్షన్ వచ్చినా సరే మీకు ఎటువంటి జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉండదు. సో జనరల్ డిగ్రీస్తో ఎటువంటి ఈ జాబ్స్ త్వరగా వచ్చేటువంటి అవకాశం ఉండదు. టెక్నికల్ క్వాలిఫికేషన్స్ అనేది ఎప్పుడూ కావాల్సి ఉంటుంది. సో మరి ఐదు లక్షల్లో ఒక కొన్ని పోస్టుల వరకే ఇచ్చినప్పుడు మిగతా లక్షల మంది స్టూడెంట్స్ వాళ్ళ ఏజీ అలాగే వాళ్ళ శ్రమ అంతా కూడా వృధా అవుతుందని చెప్పి, అలాగే నోటిఫికేషన్కి నోటిఫికేషన్కి గ్యాప్, కొన్ని ప్రభుత్వాలు నోటిఫికేషన్స్ ఇస్తాయి, కొన్ని ప్రభుత్వాలు ఇవ్వకపోవచ్చు. సో ఈ గ్యాప్ పెరగటం వల్ల ఏజ్ పెరుగుతుంది, ఫ్యామిలీ ప్రెషర్స్ పెరుగుతాయి, కాన్ఫిడెన్స్ అనేది తగ్గేటువంటి అవకాశం ఉంది. చివరికి డిఎస్సి కోసం వెయిట్ చేస్తూ లైఫ్ ఆగిపోయింది అనేటువంటి ఫీలింగ్ అనేది ఏర్పడుతుంది. So one exam one life, dangerous mind set. చాలామంది ఇలా అనుకుంటారు, డిఎస్సి రాకపోతే ఇంకేమీ చేయలేమని. ఇది అతిపెద్ద తప్పు. ఎందుకంటే ఒక ఎగ్జామ్ ఫెయిల్ అయితే మీరు ఫెయిల్ అయినట్టు కాదు కదా, ఒక నోటిఫికేషన్ రాకపోతే మీ జీవితం ఏం ఆగిపోదు. కానీ మనం మాత్రం ఒకే ఎగ్జామ్ చుట్టూ తిరుగుతూ ఉంటాం.
డిఎస్సి తప్ప ఇంకెన్ని కాంపిటేటివ్ జాబ్స్ ఉన్నాయి? ఇప్పుడు అసలు మనం టాపిక్లోకి వస్తున్నాం. చాలా జాబ్స్ ఉన్నాయి లో కాంపిటీషన్లో. అలాగే ఎస్ఎస్సి జాబ్స్ చూడండి, సిజిఎల్, సిహెచ్ఎస్ఎల్, స్టెనోగ్రాఫర్. ఎప్పుడైనా కూడా స్కిల్ బేస్డ్ సంబంధించినటువంటి పోస్టులకు సంబంధించి తక్కువ కాంపిటీషన్ అనేది ఉంటుంది. చూడండి, S S C, banking, railways, court jobs, police, S I jobs, private jobs ఉన్నాయి. స్కిల్ బేస్డ్ జాబ్స్ ఉన్నాయి. స్కిల్ బేస్డ్ జాబ్స్ అంటే టైప్ రైటింగ్, స్టెనోగ్రాఫర్, కంప్యూటర్ ఇలాంటి కోర్సెస్కి సంబంధించింది. ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం నోటిఫికేషన్స్ పడుతూ ఉంటాయి. మీరు ఒక ఉదాహరణ తీసుకున్నట్లయితే కోర్టుకు సంబంధించి ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్ పడుతూ ఉంటుంది. దీంట్లో స్టెనోగ్రాఫర్, టైపిస్ట్ పోస్టులు పెడుతూనే ఉంటారు. సో దానికి సంబంధించి చాలా తక్కువ కాంపిటీషన్ అనేది ఉంటుంది ఈ డిఎస్సి మిగతా వాటితో పోల్చుకుంటే. స్కిల్ బేస్డ్ జాబ్స్ అనేది స్మార్ట్ ఆప్షన్ అనేది నేను రికమెండ్ చేస్తున్నాను. ఇప్పటి కాలంలో స్కిల్ ఉన్న వారికే ఒక వాల్యూ అనేది ఉంటుంది, వాళ్ళకి జాబ్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. మీకు టైప్ వచ్చా, కోర్టు జాబ్స్, ఆఫీస్ జాబ్స్ ఉంటాయి. షార్ట్ హ్యాండ్ వచ్చా, high court, S S C steno, private P S ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ వస్తే data entry operator, executive jobs ఉన్నాయి. సో ఇందులో పర్టికులర్గా ఈ టైపు షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి మనకి చాలా తక్కువ కాంపిటీషన్ ఉంటుంది. ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ అనేది చెప్పదలుచుకున్నాను. కోర్టులో హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కానీ, హైకోర్ట్ ఆఫ్ తెలంగాణ కానీ, ఇలా కోర్టులో కోర్టు మాస్టర్ అనేటువంటి పోస్ట్ ఉంటుంది. సో దానికి క్వాలిఫికేషన్ డిగ్రీ ఉంటుంది. ఎవరైతే ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి lower, higher, high speed pass అయిన వారు ఉంటారో, అంటే వాళ్ళకి మినిమం సెవెంటీ థౌజండ్ పైన కూడా శాలరీ అనేది ఉంటుంది. సో ఈ పోస్టులకి ఒక ముప్పై పోస్టులు కనుక మనకి రిలీజ్ అయినట్లయితే అభ్యర్థులు ఎంతమంది వస్తారనేది మీరు జస్ట్ గెస్ చేసుకోండి. ఒక అరవై మంది వస్తే హెవీ కాంపిటీషన్, అంటే ఒక పోస్టుకి ఇద్దరు అభ్యర్థులు మాత్రమే ఉంటారు. సో ఇంత గెజిటెడ్ ర్యాంక్ పోస్టుకి ఇద్దరు అభ్యర్థులే ఎందుకు ఉంటారు అంటే ఈ స్కిల్స్ అనేది నేర్చుకోవటం అనేది చేయకపోవటం వల్ల అభ్యర్థులకి దీని గురించి ఇన్ఫర్మేషన్ కూడా తెలియకపోవటం అనేది ఒక రకమైనటువంటి. అందరూ కూడా సాఫ్ట్వేర్ జాబ్స్ అలాగే TEACHER JOBS ఇవి మాత్రమే మంచి జాబ్స్ అనేటువంటి ఫీలింగ్స్లో ఉంటారు. ఇవి నేర్చుకుంటే డిఎస్సి కోసం వెయిట్ చేస్తూ కూడా ఇన్కమ్ ఆప్షన్ అనేది మనకి జనరేట్ అవుతుంది. Type writing, short hand, computers సంబంధించినటువంటి మనం జాబ్ చేసుకుంటూ కూడా ఈ డిఎస్సికి మీరు ప్రిపేర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో ఏదైతే type writing, short hand subject సంబంధించి చాలా లో కాంపిటీషన్ ఉంటుంది. అంటే ఇప్పుడు మీకు ఒక డిగ్రీ మీద ఒక పోస్ట్ పడింది అనుకోండి, ఆ పోస్ట్కి కొన్ని వందల అప్లికేషన్స్ వస్తాయి. కానీ అదే ఒక టైప్కి షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించి వీళ్ళతో పోల్చుకుంటే చాలా తక్కువ కాంపిటీషన్ అనేది ఉంటుంది.
So society pressure and your life. Teacher అయితేనే గౌరవం, డిఎస్సి కాకపోతే ఏముందనేటువంటిది సమాజం మనం జనరల్గా అనుకుంటూ ఉంటాం. సో ఇది మాత్రమే జీవితం కాదు, మీ డెసిషన్ అనేది మీరు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో మీ ఫ్యూచర్కి మీరు ఆన్సరబుల్ అవుతారు. సో స్మార్ట్ స్ట్రాటజీ వచ్చేసరికి ప్లాన్ ఏ వచ్చేసరికి మీరు డిఎస్సికి సంబంధించి ప్రిపేర్ అవుతూనే S S C typing shorthand skills అనేది నేర్చుకుంటే చాలా మంచిది. Plan C private skill based jobs చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, వాటికి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నీ కూడా నేను అందిస్తూ ఉన్నాను. అలాగే ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్టుకు సంబంధించి ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ అనేది మన ఇన్స్టిట్యూట్ ద్వారా కూడా అందించడం జరుగుతుంది. సో కింద మీకు సమాచారం కూడా అందిస్తాను, వీడియో చివరి వరకు చూడండి. మీరు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు నేర్చుకోదలుచుకున్నట్లయితే ఇన్ఫర్మేషన్ అనేది నేను కింద ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో కంక్లూజన్ ఏంటంటే ఒక డిఎస్సి ఒక అవకాశం మాత్రమే, ఇది మాత్రం జీవితం కాదు. లక్ష మంది పోటీ పడే ఒకే ఒక ఎగ్జామ్ మీద మీ విలువైన సంవత్సరాలు పెట్టుబడి అనేది పెట్టకండి. స్కిల్స్ పెంచుకోండి, మల్టిపుల్ ఆప్షన్స్ అనేది ట్రై చేస్తే స్మార్ట్గా ప్రిపేర్ అవ్వండి. అలాగే నేను అందించినటువంటి ఈ సమాచారం కనుక మీకు ఉపయోగపడింది అనుకుంటే జస్ట్ ఒక లైక్ చేసి మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎవరైనా సరే ఈ షార్ట్ హ్యాండ్ సబ్జెక్ట్ సంబంధించి ఆన్లైన్ ఆఫ్లైన్ కోచింగ్ కనుక తీసుకోదలిచినట్లయితే కింద డిస్క్రిప్షన్లో నేను నెంబర్ అనేది వాట్సాప్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడి నుంచి మీరు పూర్తి డీటెయిల్స్ అనేది తీసుకొని ఈ కోర్సు గురించి తెలుసుకోవచ్చు. అలాగే మనము type writing, type writing related jobs, అలాగే స్టెనోగ్రఫీకి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అనేది అందిస్తున్నాను. సో ఈ అప్డేట్స్ కనుక మీరు కావాలనుకున్నట్లయితే కింద టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో కొంతమంది నోటిఫికేషన్స్ అందట్లేదని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఆ బాధ లేకుండా మీరు గ్రూప్లో కనుక ఉన్నట్లయితే మీకు అన్ని అప్డేట్స్ త్వరగా వచ్చేటువంటి అవకాశం ఉంది. పడి పర్టికులర్గా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం ద్వారా కూడా మీరు ముందు పెట్టినటువంటి నోటిఫికేషన్ డీటెయిల్స్ కూడా చూసేటువంటి అవకాశం ఉంది. అదే వాట్సాప్లో కనుక జాయిన్ అయినట్లయితే మీరు ఏ రోజు జాయిన్ అవుతారో ఆ రోజు నుంచి మాత్రమే అప్డేట్స్ పొందేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ అడ్వాంటేజ్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి పూర్తి అప్డేట్స్ అనేది తెలుసుకోండి. సో ఈ టాపిక్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.